తమ్ముడు చూడండి చూస్తే నేను సూర్యుడితో సూర్యుడితో పోలిస్తే వాడు ఎండ కొడతాడు ఒళ్ళంతా కందిపోద్ది ఈ తమ్ముడు వేడి లేని ఒక చల్లని పిల్లవాడు కాబట్టి నేను సూర్యుడితో పోల్చలేను పోని చంద్రుడితో పోలుతావా అంటే చంద్రుడిలో ఎక్కడో ఒక బస్ ఉంది కానీ ఈ తమ్ముళ్ళు ఎక్కడ మచ్చలేదు పోని మామిడి పండుతో పోలుద్దామా అది ఒకటే టేస్ట్ ఉంటది పోనీ జాము పండుతో పోలుద్దామా ఒకటే టేస్ట్ ఉంటది కానీ ఈ పండుని పిండితే నవరసాలు పండుతాయి అలాంటి మృదు మధురమైన ఒక తేమ కలిగిన ఒక మట్టి వాసన కలిగిన ఒక మట్టి పరిమళాలను ఇక్కడ ఎన్నుకోవటం కోసం నేను ఈ ఊరు రావటం జరిగింది ఈ తమ్ముడు పిలిస్తే నేను రావటం జరిగింది ఈ తమ్ముడు జీవితం మా జీవితం మీ నాన్న లేడు కదా మా నాన్న ఈ తమ్ముడు నాన్న లేడు అనే మా నాన్న గుర్తు వస్తున్నాడు మా మిమ్మల్ని అందరిని చూస్తే మా నాయన బాగుపడుతున్నాడు మా నాన్న తెలంగాణ అంటే చాలా మంది ఏమనుకుంటారు బతుకమ్మ తెలంగాణ అంటే ఎవరుకుంటారు చాలా మంది మా నాన్న చూడండి తెలంగాణ ఎలా ఉంటుందోపడుతుంది తిరుపతి నీ మట్టి కాళ్ళకు దండమేనా నీ మంచి మనస్సుకు దండమే ఓ నైనా గురుకొయ్య ప్రాణాలు వ్యక్తంగా ఇరు వాలేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురింకి నేల ఎర్రనాయేదేమో లియేమో ఆకలి తీరదు అవమానముడగదు పనికి దగ్గర తల ముడు దొరకదు నాయనా నీ కంటిలో కన్నీటి చెరువులున్నాయే వినాయనా నీ కడుపులో ఆకలి మంటల రా వినాయనా గొడ్ల కొట్టం వచ్చి బర్రె పెడా తీసి ఎడ్ల గిట్టలు కొట్టి గొడ్ల దారికి తెచ్చి ఆలమందలు కాసి పాలు పెరుగు తీసి దున్నపోతు కోరక దున్నటాన్ని నేర్పి పసులు మనసులు కలిసి వ్యవసాయమును చేసి బురద పొలము సృష్టించేవు నీ ఊరేది పేరేది ఊరిలో గుడిసేది నాయనా వెనక చెంటేది నాయినా చేరు దూడకుంటే బాగాదాయె అడవి పందులు వస్తే నిధుల పట్టాదాయె కంటి చూపులు తీసి చేరు కంటే అలాంటి మంచమైనా చేరి దంచి పాటలు పాడి నాయనా నువ్వు పాట పాడితే చేరు పొట్టకొచ్చి రాలి నాయనా నాయ నిండు గంజి పాలు పోసుకుంది నాయన నువ్వురుగా మురక పొలము పరుల వెనక కాళ్ళ కింద మీతో కాల చక్ర మురక నాట్లను నాటంగా కోతల్లి గోయంగా కుప్పల్లి కొట్టంగా దొరగరి శరింపంగా పడి గాపులుండంగా తాలు ఒడిపులు కలిపి సగతి నాయనా నీ దుఃఖమంతా దూసి దూడ పెయ్యాలి నాయనా నాయనా యినా నువ్వు చుట్ట తాగేది అమ్మకు చుట్టేది నువ్వు కళ్ళు తాగితే అమ్మకు తెచ్చేది అమ్మ నువ్వు కలిసి ఆడి పాడుతుంటే కష్టమన్నది మరిచి కడుపు మన పేదోళ్ళ గుడి గుడిసెలే ప్రేమ కార వాళ్ళు నాయనా మనకు ఎండబాబులే గాని ఎత్తుక గురులేవు నాయనా దొర ఊరికెళ్ళంగా దొరసారి ముచ్చట్లు దొర కంట్లో పడకుండా నువ్వు కొట్టే సప్పట్లు పాలు పిసికేటప్పుడు నీళ్లు చేసేటప్పుడు పూలు కోసేటప్పుడు పనులు రాల్చేటప్పుడు కట్ట కింద సాకు ముచ్చటాడేటప్పుడు కమ్మరైన అప్పులుగా వండి పెట్టినప్పుడు నాయనా వాడు ఊరి గారి ప్రేమ కుదుర కాదు నాయనా నాయనా మీ ప్రేమ జీవితారా బోదు నాయనా కాళ్ళకున్న సిప్పు సేత పట్టుకొని తల రుమాలు తీసి కడుపు కట్టుకొని డబ్బు కొట్టే కాడ తరువులేసే కాడ టేళ్లు పట్టువారు నాటుడితో పిల్ల రాత్రి అయ్యే కాడ నాయనా నువ్వు కచ్చడాల ముందు కుక్కల ఊరికే నాయనా ఊరి కుక్కలన్నీ నిన్ను చిత్రంగా చూసే వినాయినా కసి విరుగుతున్నది రసి గారుతున్నది ఆగడాలే రోజు గడువుతున్నవి నైసము